సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు, రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వం, వసుదేవ కుటుంబం.
కదా బండి రావాలా అవసరం లేదా? హలో.
ఒక సంబరాన్ని, ఒక పండుగ వాతావరణాన్ని తీసుకురావడానికి మీరు అందరూ చేస్తున్న ప్రయత్నానికి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ శతసహస్ర వసంతాల పాటు ఈ కార్యక్రమం అత్యద్భుతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ గన్ని భాస్కరరావు గారికి మరొక మారు మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పండుగ వాతావరణాన్ని తీసుకురావడానికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లేనటువంటి వాతావరణాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పండుగ వాతావరణంలో అనేక కార్యక్రమాల్ని నిర్వహించడానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు చూస్తా ఉన్నారు.
బండి బయలుదేరి రెండు ఎకరాలు అయింది.
ఉగాది పురస్కారాలు కానివ్వండి, కందుకూరి వీరేశలింగం పురస్కారాలు కానివ్వండి, రాష్ట్ర పండుగలు కానివ్వండి, వీటన్నిటిని కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం ద్వారా మన తెలుగు వారికి ఉన్నటువంటి సంస్కృతిని చాటి చెప్పుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మన అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.